అందరికీ జై శ్రీరామ్. నేటి సమాజంలో భక్తి పోకడలు ఎలా ఉన్నాయి? భక్తులు ఏ విధంగా మారిపోయారు? పూర్వము సనాతన ధర్మాన్ని ఆలంబన చేసుకొని జీవిస్తున్నటువంటి సద్భక్తులు ఏ విధంగా ఉండే, నేటి సమాజంలో సనాతన ధర్మం సనాతన ధర్మం అని చెప్తూ ఇప్పుడున్న భక్తులు ఏ విధంగా ఉన్నారు? పూర్వము మన ఋషులు, మన గురువులు ఆధ్యాత్మికంగా జ్ఞానాన్ని సంపాదించి ఆ సంపాదించిన జ్ఞానంతో ఆలయాలను నిర్మించి సామాన్యులకు అందిస్తే ఆ ఆలయాల నుండి ఆ భగవంతుని దర్శించి కాస్తైన మనశ్శాంతిని, జ్ఞానాన్ని పొందుతారని చెప్పేసి పూర్వం మన ఋషులు, గురువులు దివ్య దృష్టితో, తీక్షణమైన దృష్టితో, భావితరాలు బాగుపడాలనే దృష్టితో ఆలయాలను నిర్మించి మనకు అందించారు. భగవంతుని దర్శించుకోవడానికి ఆలయాలకు వెళ్తున్నాం. ఒక సామెత ఉంటుంది, నేను చిన్నప్పుడు చదివిన ఈ సామెత. మా తాతలు నేతులు దాగారు, కావాలంటే ఇప్పుడు మా మూతుల వాసన చూడండి. అప్పుడు దాగిన మా తాతలు నేతులు దాగిరు కదా, అంటే నెయ్యి. మా తాతలు అప్పుడు నెయ్యి దాగిండ్రు, కావాలంటే ఇప్పుడు మా మూతులకున్న వాసన చూడండి, అప్పుడు నెయ్యి ఇప్పుడు వాసన వస్తుంది, ఎందుకంటే మేము వాళ్ళకు పుట్టినాం కాబట్టి అనే పోకడలు ఉంది. అంటే పూర్వము సద్భక్తులు ఎట్లుండే, శరణాగతి అయ్యి ఉంటుండే భగవంతునికి. సద్భక్తులు ఎప్పుడు భగవంతునికి శరణాగతి అయ్యి ఉంటుండే. ఒక భక్తి, శ్రద్ధ, విశ్వాసాలు భగవంతుని పట్ల ఉంటుండే. కానీ ఇప్పుడు నేటి సమాజము ఆలయాలకు వస్తున్నటువంటి భక్తులు ఆలయ ప్రదక్షిణ ఎలా చేస్తున్నారు తెలుసా? ఏదో వాకింగ్ వచ్చినట్టు గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు. శరణాగతి లేదు, నమస్కార స్థితి లేదు. కావాలంటే మీరు గమనించండి, ఈ వీడియో చూసిన తర్వాత ఎప్పుడైనా ఆలయాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఎవరెవరు నమస్కార స్థితిలో ఉండి శరణాగతి అయ్యి ఆ భగవంతునికి ప్రదక్షిణ చేస్తున్నారని గమనించండి. నేను కొన్నిసార్లు గమనించినప్పుడు ప్రతి ఒక్కరూ శరణాగతి లేకుండా, నమస్కార స్థితి లేకుండా ఏదో టైంపాస్కి నడిచినట్టు, ఆరోగ్యం కోసం కాలినడక నడిచినట్టు ప్రదక్షిణ చేస్తున్నారు. ఏ విధంగా అయిపోయింది భక్తి? గుడికి ఎందుకు వెళ్తున్నాం? భగవంతుడు ఉన్నాడు అనే నమ్మకంతోనే కదా. గుడికి వెళ్తే ప్రశాంతత వస్తుంది, గుడికి వెళ్తే జ్ఞానం వస్తుంది, గుడికి వెళ్తే ఆరోగ్యం వస్తుంది. ఇవన్నీ వస్తాయని చెప్పి మనం గుడికి వెళ్తున్నప్పుడు ఎందుకు ఇవన్నీ వస్తాయి? అక్కడ భగవంతుడి యొక్క శక్తి ఉందనే కదా వెళ్తున్నాం. మరి భగవంతునికి శరణాగతి కాంది మనకు భగవంతుడి యొక్క ఆశీర్వాదం ఏ విధంగా దొరుకుతుంది? ఒకసారి ఆలోచించండి. చాలా మంది ఇప్పుడు శరణాగతి లేదు, ఇట్లా చేతులు డీలాగా వదిలేసి ఏదో ఇట్లా నమస్కారం పెడితే ఏదో చిన్న చూపేమో, ఎవరైనా నన్ను చూస్తే ఏ ఎట్లా నమస్కారం పెట్టి ప్రదక్షిణ చేస్తుంది చూడు, ఎవరైనా ఎక్కిరిస్తారేమో అన్నట్టు రెండు చేతులు కిందకి వేలాడేసి ఏదో ఫ్రెండ్ తోటి మాట్లాడినట్టు దేవునికి రెస్పెక్ట్ లేకుండా, ఆలయానికి రెస్పెక్ట్ లేకుండా చేతులు డీలాగేసి ప్రదక్షిణ చేస్తున్నారు. మరి మనకు ఆశీర్వాదం ఎట్లా దొరుకుతుంది? ఇప్పుడున్న సమాజము ఈ సనాతన ధర్మం, సనాతన ధర్మం అంటున్నాం కదా, సనాతన ధర్మం యొక్క విలువలు మనకు తెలుసా? సనాతన ధర్మం ఏం చెప్తుంది? భగవంతుడికి శరణాగతి అవ్వు. నువ్వు ఎప్పుడైతే భగవంతునికి శరణాగతి అవుతావో అప్పుడు ధర్మానికి కూడా శరణాగతి అవుతావు. ధర్మాన్ని ఆలంబన చేసుకొని జీవించడం ద్వారా నీకు ధైర్యం వస్తుంది. ఆ ధైర్యంతో సమాజంకి నువ్వు సన్మార్గంలో నడిపించగలవు. సమాజంలో ఎక్కడైనా చెడు ఉత్పత్తి అయితే ఆ చెడును ఖండించి నువ్వు అందరికీ సపోర్ట్ గా నిలబడగలవు అని చెప్పేదే సనాతన ధర్మం. మరి సనాతన ధర్మము భగవంతునికి శరణాగతి అవ్వమని చెప్పింది కదా. ఇప్పుడు ఎవరైనా శరణాగతి అవుతుండ్రా భగవంతునికి? ఒకసారి మనస్ఫూర్తిగా ఆలోచించండి, ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. నేను భగవంతునికి ఏ విధంగా శరణాగతి అయి ప్రదక్షిణ చేస్తున్నా? ప్రదక్షిణ చేయడానికి ఇంత బద్ధకం ఉన్నప్పుడు భగవంతుని కనుక్కోవాలి, భగవంతుని దర్శించాలి, భగవంతుడు ఉన్నాడా, మనకు కనిపిస్తున్నాడా అంటే ఎప్పుడు శరణాగతి అవుతావో, నమస్కార స్థితి పెట్టడానికే అంత బద్ధకమైనప్పుడు సర్వంతర్యామి అయిన పరబ్రహ్మ ఎలా సాక్షాత్కరిస్తుంది? ఆ భగవత్ సాక్షాత్కారం ఎలా దొరుకుతుంది? భగవంతుడి యొక్క ఆశీర్వాదం ఎలా దొరుకుతుంది? శరణాగతి అవ్వాలి. ఇప్పటి నుంచి మారండి. భక్తులైన వాళ్ళు నమస్కార స్థితి పెట్టి హృదయం నిండా భగవంతుణ్ణి ఆవాహన చేసుకొని శరణాగతి అయ్యి మనస్సు నిండా ఆయననే నింపుకొని ఆయనను స్మరణ చేస్తూ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఒకానొక సమయం నీ మనస్సు మంచిగా ప్రశాంతత అయినప్పుడు అప్పుడు నీకు భగవంతుడి ఆశీర్వాదం దొరికినట్టు. మారండి. అదే గుళ్ళో ఇద్దరు చిన్నారులు మంచిగా ప్రదక్షిణ చేస్తున్నారు. నమస్కార స్థితి పెట్టుకున్నారు, చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ ఇట్లా నమస్కారం పెట్టి ప్రదక్షిణ చేస్తున్నారు. మరి ఆ పిల్లలకి ఎవరిచ్చారు ఆ జ్ఞానం? పెద్ద పెద్ద వాళ్ళేమో చేతులు డీలా వేసుకొని నడుస్తున్నారు, శరణాగతి లేదు, నమస్కార స్థితి లేదు. ఆ చిన్న పిల్లలను చూస్తే చాలా ముచ్చటేసింది. వాళ్ళ తల్లిదండ్రులకి నమస్కారం చెప్పాలి. ఉన్నతమైన విలువలు ఉన్న తల్లిదండ్రులు పిల్లలకు కూడా ఉన్నతమైన భావాలను అందిస్తారు. ఇప్పుడు మన పెద్ద పెద్దోళ్ళే చేతుల కింద వేలాడదీసేసి ఇట్లా వేసేసి నమస్కార స్థితి లేకుండా ప్రదక్షిణ చేస్తున్నారు. మీరు కావాలంటే గమనించండి, ఇప్పుడు ఎప్పుడైనా గుడికి వెళ్ళినప్పుడు గమనించండి, ఎవరైనా ఇట్లా నమస్కార స్థితిలో ఉండి ప్రదక్షిణ చేస్తున్నారా అని. మారుదాం, మారి మనం శరణాగతి అవుదాం. భగవంతునికి శరణాగతి అయితే మనకు ఆశీర్వాదం దొరుకుతుంది. ఆశీర్వాదం వల్ల మనకి ధైర్యం వస్తుంది. ధర్మాన్ని ఆలంబన చేసుకొని జీవిస్తాము. ఆ ధర్మ సమక్షంలో, ఆ ధైర్య సమక్షంలో సమాజానికి మంచి చేస్తాము. మనం బాగుపడతాము, సమాజం బాగుపడుతుంది, అందరు బాగుంటారు, అందులో మనం కూడా మంచిగా ఉంటాం. మనం మారాలి ఫస్ట్. అందరికీ జై హింద్. సర్వే జనా సుఖినో భవంతు.